రాజ్యాంగ పరిరక్షణ అందరి బాధ్యత, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ పిలుపు. రాజ్యాంగ పరిరక్షణ అందరి బాధ్యత అని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ అన్నారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు గురువారం నాడు రుద్రూరు మండలం అక్బర్ నగర్, బొప్పాపూర్ గ్రామాలలో మండల కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో పాదయాత్ర నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించి రాజ్యాంగ పరిరక్షణకై కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం సన్నబియ్య లబ్ధిదారులు నాగారం కర్రేసాయిలు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఇందూరు చంద్రశేఖర్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ముప్పు తెచ్చే విధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలు రిజర్వేషన్లకు ముప్పు వాటిల్లే విధంగా ఉన్నాయన్నారు. కులాలు మతాల మధ్య విభేదాలు సృష్టించి పబ్బం గడుపుకోవటమే బీజేపీ విధానమని ఆయన బీజేపీ పార్టీపై ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ తోట అరుణ్ కుమార్, దిశ కమిటీ సభ్యులు నడిపింటి నగేష్, ఓబీసీ జిల్లా కార్యదర్శి పట్ల సురేష్, పత్తి రాము, తోట సంగయ్య, నితిన్ పటేల్, అతుకూరి మహేష్, నిస్సార్, ఇక్రమ్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఉచిత రవాణా కానీ, గృహలక్ష్మి కానీ, మరియు సిలిండర్ లాంటి పథకాలు, మరి ముఖ్యంగా రైతులకు ఈరోజు మద్దతు ధర ఇచ్చి బోనస్ ఇచ్చే పరిస్థితులు కనుక ప్రతి ఒక్కరికి మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.
కొన్ని రావు కదా మరి.
గట్ల గట్ల
ఇప్పుడు ఏం చేయాలన్నా నువ్వేనా?
కయ్యమాడు అంటే లుంగి మీద కట్టి కయ్యమాడతావు.
దిమాగ్ ఖరాబ్ అవుతున్నావు.